ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త MLC కవితకు విష వ్యాధి పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే MLC కవిత అస్వస్థతకు గురయ్యారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన కవితకు డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. మద్యం కేసులో తిహార్ జైల్లో ఉన్నప్పుడు కవిత తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు అనేది ఇచ్చారు. అయితే తను 6 నెలలు కవిత జైల్లో ఉన్నట్టు మనకి తెలిసిందే కదా. సో వాళ్ళు పెట్టిన ఫుడ్ కానీ ఇవన్నీ ఆమెకి ఇష్టపూర్వకంగా ఇవ్వలేదని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా అనారోగ్యానికి అయితే గురయ్యారు. ఆమె ముఖ్యంగా గైనిక్ సమస్యలతో ఆమె బాధపడుతున్నట్లు మనకి ఇంతకుముందు కూడా తెలిసిందే కదండి. ఈ గైనిక్ పరిస్థితి కన్నా తీవ్రంగా అయితే పరిస్థితి విషమంగా ఉంటుంది అని చెప్పేసి డాక్టర్లు అన్నారంటండి. ఈ వార్త విన్నాక కేటీఆర్, కేసీఆర్ గారు అయితే తీవ్ర టెన్షన్లో ఉన్నారు. ముఖ్యంగా తను తీహార్ జైల్లో ఉన్నప్పుడు 6 నెలలు జైల్లో ఉన్నప్పుడు తనకు కోరిన ఆహారం ఇవ్వలేరు అన్నట్టుగా అనుకుంటున్నారు.